విజయనగరం జిల్లా విజయనగరం పట్టణంలో పూల్ బాగ్ రోడ్డు పి జి కాలేజీ దరి అయోధ్యబాల రామ మందిరం శంకుస్థాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా భక్తుల సమక్షంలో శనివారం పదిహేనవ తేదీ జరిగింది. విజయనగరం అయోధ్య రామ మందిరం ట్రస్ట్ అధ్యక్షులు కుసుమంచి సుబ్బారావు ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ వేమకోటి సూర్యనారాయణ శర్మ నిర్వహణలో బాలరాముని విగ్రహదాత తోట సూర్యనారాయణ దంపతులచే పూజ మరియు ఆలయ శంకుస్థాపన జరిగింది. విజయనగరం అయోధ్య బాలరామ మందిరం కార్యనిర్వహణ కార్యదర్శి ధవళ సర్వేశ్వరరావు మాట్లాడుతూ శ్రీ రామకృష్ణ ఆనందస్వామి భీమిలి వారి ఆధ్యాత్మిక ప్రవచనం మరియు మధ్యాహ్నం భక్తులకు అన్న సమారాధన ఉంటుందని, కార్యక్రమం తర్వాత అఖండ భజన కార్యక్రమం ఉంటుందని కార్యదర్శి నవల సర్వేశ్వరరావు తెలిపారు.
ధన్యులు, పుణ్యాత్ములు. మన విజయనగరం జిల్లాలో విజయనగర పట్టణంలో ఈ పూల్బాగ్ రోడ్లో ఉన్నటువంటి ఈ ప్రదేశంలో బాల రామాలయం అయోధ్యలో ఏ విధంగా అయితే రాముడు ఉన్నారో అదే విధంగా అదే స్వరూపాన్ని, అదే రూపాన్ని, ఆ కళతో, ఆ అందంతో, ఆ శాస్త్రీయమైనటువంటి పద్ధతిలో రాముని యొక్క బాలరాముని యొక్క విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నాల్లో ముందుగా ఆలయ నిర్మాణం జరుగుతోంది. దానికి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయనగర ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆచరించడం జరుగుతోంది. ఇటువంటి మహత్తర మందిరం అనేటువంటిది మన దక్షిణాది రాష్ట్రాల్లో తొలిసారిగా మన విజయనగరం జిల్లాలో జరగడం అనేటువంటిది మనందరి యొక్క అదృష్టంగా మనందరం భావించి అందరూ ఈ కార్యక్రమానికి సహకరించి భవిష్యత్తులో ఎవరు అయోధ్య వెళ్ళి రాముని దర్శించాలన్నా ముందుగా ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి స్వామిని దర్శించుకొని మనం అయోధ్య యాత్ర చేసినట్లయితే తప్పకుండా యాత్ర సఫలీకృతమై సంపూర్ణమైనటువంటి రాముని యొక్క అనుగ్రహం మనందరిపైన ఉంటుందనేటువంటి విషయాన్ని అందరూ గ్రహించి ఇటువంటి మహత్తర మందిరానికి అందరూ సహకరించవలసిందిగా తెలియజేస్తూ ఈ రోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా స్వామి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాము. స్వస్తి.
ప్రసిద్ధ వాగ్గేయకారుడు త్యాగరాజస్వామి ఓ మాట అన్నారు, హెచ్చరికగా రారా శ్రీరామచంద్ర, హెచ్చరికగా రారా శ్రీరామచంద్ర.
అలాగా ఆ రామచంద్రుడు మనకు ఒక హెచ్చరిక చేశాడు. విజయనగరంలో ఉన్న కూడా ఈ బాలరాముని దర్శనం చేసి కొబ్బరికాయ కొట్టుకొని ఏ యాత్రకైనా బయలుదేరి శుభప్రదం అవుతుంది అనే మాట ఒక హెచ్చరికగా వచ్చింది నాకు. కాబట్టి దీన్ని అందరూ కూడా అనుసరించాల్సింది కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఆలయం గురించి చేసినటువంటి తపో బలం ఉంది దాని వెనకాతల. అటువంటి మహత్తరమైన ఆలయాన్ని మనం నిర్మాణం చేసుకున్నాం, దర్శిస్తున్నాం. అయితే ప్రతిరోజు మనం వెళ్ళి అయోధ్యలో రాముడిని దర్శించలేము. అక్కడికి వెళ్ళిన తర్వాత వెనక్కి రావాలని మన మనసు అంగీకరించదు. అయోధ్య వెళ్ళి రామాలయం దర్శనం చేసి రాముడిని చూశాక అక్కడ ఉండిపోవాలి, అక్కడే శేష జీవితాన్ని గడపాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన మనకు కలుగుతున్నది. కానీ ఉండలేము, ఎందుకంటే మనకు ఉండేటువంటి సాంసారిక బాధ్యతలు మనకు ఉంటాయి కాబట్టి. ప్రతిరోజు ఆయన దర్శించాలి అంటే మనం ఒక ఫోటో పెట్టుకొని చూడగలం తప్ప ప్రత్యక్షంగా ఆ మందిర రూపంలో చూడలేము. అటువంటిది ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో తొలిసారిగా ఈ ఉత్తరాంధ్ర ప్రదేశంలో విజయనగరంలో ఆ అయోధ్య బాలరాముణ్ణి మందిరాన్ని నిర్మించి కొట్టేయండి, దాన్ని కొట్టండి, పర్వాలేదు, కొట్టచ్చు. దాని లోపల పెట్టిన తర్వాత అవన్నీ బయట ఉన్నప్పుడు కొట్టండి. ఆ నీళ్లు వేసింది అవక్కర్లేదండి, కొట్టేసి ఆ నీళ్లు వేసింది, ఆ నీళ్ళు ఆ దాని మీద పడినట్టుగా.
ఓం ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతి.
ఓం నమ శంభవే చామయో భవే నమ శంకరాయ మహేశ్వరాయ నమ.
దయచేసి ఆ ప్రసాదం తినకుండా ఎవరు వెళ్ళొద్దు దయచేసి.
జై జై శ్రీరామ్. ఈ రోజున చక్కనైనటువంటి సుదినం, మాఘమాసం, శనివారం, బహుళ తదియ. ఈ రోజున ఇక్కడ మన విజయనగరంలో బాలరాముని యొక్క విగ్రహం నిర్మాణం కోసం అని చెప్పి ముందుగా శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది. గరివిడిలో ఉండేటువంటి శ్రీ సూర్య సదనం వారి ఆధ్వర్యంలో మా గురువు గారు వేమకోటి కృష్ణయాజి గారి కుమారులైనటువంటి వేమకోటి సూర్యనారాయణ శర్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇది మన విజయనగరం ఆ అభివృద్ధి చెందడానికి ఒక సూచకమైనటువంటిదిగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో ఐదారు వందల సంవత్సరాలు పోరాటం చేసి అయోధ్యలో మన రాముణ్ణి మనం తెచ్చుకుని ఇక్కడ ప్రతిష్ఠ చేసుకున్నాం. దాన్ని చూసి స్ఫూర్తి పొంది అదే రకంగా ఇక్కడ కూడా ఒక విగ్రహం పెట్టాలి, ఒక దేవాలయం నెలకొల్పాలి. ముఖ్యంగా అక్కడ ఏ విధమైనటువంటి విగ్రహం అయితే ఉందో అదే రకమైనటువంటి విగ్రహాన్ని, పాలరాతి విగ్రహాన్ని రాజస్థాన్ నుండి తెప్పించి ఇక్కడ నిర్మింపజేయాలని మన సుబ్బారావు గారి కోరిక. దానికి ముందుగా ఇప్పుడు శంకుస్థాపన కార్యక్రమం జరుగుతోంది. ఇక్కడి నుంచి కూడా అందరూ భక్తులు దీనికి అంటే ఎవరికి తోచినటువంటి రీతిగా వారు సహాయ సహకారాలు అందిస్తూ మన ఆ రామాలయాన్ని నిర్మాణించ నిర్మాణం చేసుకోవడానికి సహాయపడాలని కోరుతున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓం హ్రాం క్లీం మాం కూర్మాయ నమః. ఓం హ్రాం నమః శివాయ, నమః శివాయ. ఓం హ్రాం క్లీం క్లీం కూర్మరాజాయ విద్మహే సుతలవాసాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం హ్రాం.